Okay sir, okay okay.
దేవా సిటీలోకి వస్తున్నాడంటగా, ఎప్పుడు వస్తున్నాడు, ఎలా వస్తున్నాడు?
సార్ నాకేం తెలియదు సార్.
ఇది కానీ
నన్ను వదిలేండి సార్.
తెలుసా తెలీదా?
సార్ నాకేం తెలియదు సార్.
రిపోర్ట్ ఏం రాలో మీకు తెలుసు. నెక్స్ట్ టైం తెలీదు అని వినిపించకూడదు, నాకు తెలియాలి.
సార్, ఎయిర్పోర్ట్ రైల్వే స్టేషన్ లో as per order security full tight చేసాం సార్. మిస్ అయ్యే ఛాన్స్ లేదు సార్.
వీళ్ళ గల్లీ రౌడీ అనుకున్నావా అంత ఈజీగా దొరకడానికి? కోల్డ్ బ్లడెడ్ క్రిమినల్ ఆ దేవా is smart ass. వస్తున్నాడుగా, చూద్దాం. Come on, let's go.
Green tea.
Brandy రమ్మ ఏదో ఉంటుంది, అది కూడా ఒకటి చెప్పండి.
దాంతోపాటు మంచి ఇంకేమైనా కావాలా? I'm psychiatrist. We both are doctors in the hospital mister Das.
First లో వచ్చినప్పుడు టెంపుల్ ఫీలింగ్ వచ్చింది, కానీ ఇప్పుడు కాటికాపర్ ఫీలింగ్ వస్తుంది. ఆ మార్చరీలో డ్యూటీ చేస్తుంటే చిన్నప్పుడు మా తాతయ్య పాడిన హరిశ్చంద్ర పద్యాలు గుర్తొస్తున్నాయి.
ఇంట్రెస్టింగ్.
అంత ఇంట్రెస్టింగ్ ఉంటే మీరు చేయండి మార్చరీలో duty.
Doctor Kuchipudi.
Please come mister Murthy. Green tea.
నా వైఫ్ వాళ్ళ తమ్ముడు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంట. క్యాబ్ లో వెళ్ళమంటే వాళ్ళ తమ్ముడు ఫీల్ అవుతాడంట, లేకపోతే నాకు విడాకులు ఇచ్చేస్తుందంట.
That's a golden opportunity, grab it.
ICU night duty మీరు టేక్ కేర్ చేయరా Please? ఒక్క help please take care.
నా జాబ్ పోయే రిస్క్ ఉంది.
ఐసీయూలో నేను ఉంటాను sir.
Are you sure?
I'm sure.
Evening 6 o'clock ఐసీయూకి వచ్చేయండి చాలు.
5:30కే ఉంటాను sir.
Thank you very much.
Thank you sir.
See mister Das, it's not how. Green tea.
Sir, శోభనం గదిలోకి వచ్చిన కొత్త పెళ్లి కొడుకుల ఎక్స్ప్రెషన్ ఏంటి సార్? ICU sir, patient.
బ్రతికున్నారా?
Hello doctor.
Hello.
Das గారింటి మీరేనా?
నేనే.
మూర్తి గారు మీ గురించి చెప్పారు.
रुकिए मैडम, विजिटिंग आज का टाइम हो गया, आप अंदर नहीं जा सकते। जाइए।
హలో, డ్యూటీ అవ్వగానే నేను మెట్రో స్టేషన్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను, నువ్వు అక్కడికి వచ్చేయ్.
What happened? What's the problem with the patient?
Severe seizure sir. Morning operation జరిగింది. అబ్జర్వేషన్ లో ఉంచాం సార్.
ఇమీడియట్ గా ఆక్సిజన్ పెట్టండి. 2 mg ఫ్లోరోజిపామ్ ఇవ్వండి. బీపీ కూడా డ్రాప్ అవుతున్నట్టు. 1 litre of normal saline bolus. Reports ఎక్కడ? What? Operation తర్వాత కూడా ఈ ప్రిస్క్రిప్షన్ ఎందుకు ఫాలో అవుతున్నారు?
భరద్వాజ్ గారు చెప్పారు సార్. మూర్తి గారు కూడా ఇదే ఫాలో అవుతున్నారు.
సర్జరీ తర్వాత తక్కువ డోసేజ్ ఇవ్వాలి. ఇది హై డోసేజ్, అందుకే బ్రీతింగ్ కాంప్లికేషన్స్ వస్తున్నాయి. ఇమీడియట్ గా వెళ్ళి ఇంజెక్షన్స్ ఇంకా మెడిసిన్స్ తీసుకోండి. Do it fast.
Sir, prescription మార్చాలంటే భరద్వాజ్ గారి పర్మిషన్ కావాలి sir.
I'm the duty doctor here. Patient కన్నా జరిగితే ఫుల్ రెస్పాన్సిబిలిటీ నాది. Go immediately and do it quick. It's okay, it's okay, it's okay.
ఏమైంది సిస్టర్? సడన్ గా బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చిందండి సార్. ఒక్క మాట భరద్వాజ్.
ఇమీడియట్ గా డిఫిబ్రిలేటర్ రెడీ చేయండి.
సార్, బీపీ పడిపోతుంది సార్, రీడింగ్ లో అవుతుంది.
భయపడ్డావా? నువ్వు బొట్టు పెట్టావు కదా, నాన్నకు పూర్తిగా తగ్గిపోయింది. He's out of danger అమ్మా.
Thank you doctor.
ఇలాంటి ఒక్క క్షణం చాలు డాక్టర్ అయిన ప్రతివాడి గుండె ఉప్పొంగిపోవటానికి. ఈ భూమి మీద ప్రాణం పోసే శక్తి మొదట ఆ దేవుడికి, తర్వాత ఒక డాక్టర్కి మాత్రమే ఉంది.
దేవా.
What the hell do you think of yourself? How dare you change my patient's medication?
Murthy గారి పేషెంట్కి ఏమైనా అయిందా?
లేదు డాక్టర్, అతను బాగానే ఉన్నాడు.
Shut up, Murthy, just shut up. And you, Mr. Das.
Sir.
Join అయిన నాలుగో రోజే సీనియర్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ని చేంజ్ చేసేసే రేంజ్కి వెళ్ళిపోయాను అనుకున్నావా?
ఆ టైంలో నాకు రేంజ్లో హోదాలు గుర్తురాలేదు సార్. పేషెంట్ సిచ్యువేషన్ క్రిటికల్గా ఉంది సార్.
Shut up! ఇప్పుడు ఈ బిహేవియర్ గురించి డిస్మిసల్ పేపర్ మీద ఏమని రాస్తారో తెలుసా? Bad conduct and very harmful for the patient's care. ఇప్పుడే ఇప్పుడే medical council report చేస్తాను.
Sir, please please sir, నా కెరియర్ స్పాయిల్ అయిపోతుంది sir.
Just shut up and get lost man.
ఒక్క ఛాన్స్ సార్.
ఇప్పుడు నువ్వు వెళ్ళకపోతే నీ మెడికల్ లైసెన్స్ ని పర్మనెంట్ గా సీజ్ చేస్తా.
ఏంటి బాధపడుతున్నారా?
భయపడుతున్నా.
భయమా? చిన్న వర్షమే. బిజినెస్ చేసే వాళ్ళకి భయం ఉండకూడదని తెలీదా?
సార్, మా అందరికన్నా పవర్ఫుల్ పర్సన్ ఆ సేటే సార్. 500 మంది సెక్యూరిటీ మధ్య చంపేశాడు. అలాంటిది మనందరం కలిసి ఉన్నామని తెలిస్తే.
So let's kill him. Yeah, చంపేద్దాం.